హలో ఫ్రెండ్స్, పెద్దల మాట చద్దన్నం మూట అనే మాట మీరు ఎప్పుడైనా విన్నారా? వేసవిలో చద్దన్నంతో చాలా ప్రయోజనాలు ఉన్నాయి, మీకు తెలుసా? పెద్దల మాట చద్దన్నం మూట అనే నానుడి మీరు వినే ఉంటారు. చద్దన్నంతో అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఉండటం వల్ల ఈ పోలిక పెట్టారు. ముఖ్యంగా వేసవిలో చద్దన్నం తింటే ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఎండాకాలంలో ప్రతిరోజు ఉదయాన్నే చద్దన్నం తింటే వడదెబ్బ నుండి రక్షణ పొందవచ్చు. చద్దన్నంలో పొటాషియం, కాల్షియం, ఐరన్లు, విటమిన్లు ఎక్కువగా ఉంటాయి. దీనిలో ఉల్లిపాయ నంచుకుని తింటే శరీరంలో వేడి తగ్గి చలువ చేస్తుంది. చద్దన్నం తింటే తక్షణ శక్తిని ఇస్తుంది. ఇది డీహైడ్రేషన్, అలసట, బలహీనతను దూరం చేసి శరీరంలో ఎలక్ట్రోలైట్ సమతుల్యం చేస్తుంది. మలబద్ధకం, నీరసం తగ్గిపోతాయి. బీపీ అదుపులో ఉంటుంది. పేగుల్లోని ఆరోగ్య సమస్యలను సైతం తగ్గిస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. సద్దన్నం తింటే ఎముకల ఆరోగ్యానికి మేలు చేకూరుతుంది. అలాగే పలు రకాల ఇన్ఫెక్షన్ల నుండి, కొన్ని ప్రమాదకరమైన రోగాల నుండి ముప్పు తగ్గుతుందనేది నిపుణుల అభిప్రాయం. మీరు కూడా చద్దన్నం తింటున్నారా? తినకపోతే ఇక నుండి రోజు మీ దినచర్యలో చద్దన్నం తినండి. Please subscribe Kalyani Srinivas Vlogs. Please subscribe చేసుకోండి.